Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Rajiv Gandhi University of the Knowledge Technology నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, దీనిలోని టీచింగ్ పోస్టులు అయితే కాంట్రాక్ట్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ అయితే జరుగుతున్నాయి. ఇక మనం దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఇక ఆంధ్రప్రదేశ్లోని రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయంలోని పరిధిలోని ట్రిపుల్ ఐటీలు క్యాంపస్లోని అదే టీచింగ్ ఖాళీల నియామకాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇక ఇడుపులపాయ, ఒంగోలు, నూజివీడు, శ్రీకాకుళం క్యాంపస్లోని ఒప్పంద ప్రాతిపదికం కింద విభాగంలోని లెక్చరర్, అసిస్టెంట్ విభాగంలోని ప్రొఫెసర్ ఉద్యోగాల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక Nuzvid Eluru district, RK Valley Kadapa district, అదేవిధంగా ఇచ్చాపురం, ఎచ్చెర్ల శ్రీకాకుళం డిస్టిక్, ఒంగోలు ప్రకాశం డిస్టిక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని మొత్తం ట్రిపుల్ ఐటీలు ఏపీ ట్రిపుల్ IT క్యాంపస్లోని చూసుకుంటే కనుక లెక్చరర్ పోస్టులు అయితే 61 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక దీనిలోని కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నాయి. ఫర్ 4 years BTech programming ఉండాలి ప్రోగ్రామ్. అదేవిధంగాను పీసీయు ప్రోగ్రామ్ లెక్చరర్కి అయితే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లిష్, తెలుగు, బయాలజీ ఉంటుంది. అదేవిధంగా బీటెక్ ప్రోగ్రామ్ అసిస్టెంట్ ప్రొఫెసర్కి అయితే ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. ఇక దీనిలోని పూర్తిగా చూసుకుంటే కనుక మనకు details of the vacancy lecturer and contract పద్ధతిలో చూసుకుంటే కనుక బయాలజీలోని మనకు ఎస్కేఎల్ శ్రీకాకుళం డిస్టిక్ క్యాంపస్ నుండి ఒక పోస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఒంగోలు క్యాంపస్ నుండి 4 పోస్టులు. ఇక నెంబర్ ఆఫ్ వేకెన్సీ చూసుకుంటే కనుక 5 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక రోస్టర్ పాయింట్ ప్రకారం చూసుకుంటే కనుక ఇక్కడ కేటగిరీ వైజ్ కూడా మనకైతే ఇక్కడ ఉన్నాయి, చూసుకోవచ్చు. కెమిస్ట్రీ చూసుకుంటే కనుక ఆర్కేవి క్యాంపస్ నుండి 5 పోస్టులు, ఎస్ఎల్కే శ్రీకాకుళం నుండి 2 పోస్టులు, ఒంగోలు క్యాంపస్ నుండి 10 పోస్టులు, మొత్తం టోటల్గా 17 పోస్టులు అయితే అసైన్ చేశారు. ఇక ఇంగ్లీష్లో చూసుకుంటే కనుక ఇంగ్లీష్లో అయితే ఆర్కే క్యాంపస్ నుండి 3, అదేవిధంగా ఎస్ఎల్కే నుండి 1 పోస్టు, టోటల్గా 4 పోస్టులు అయితే కేటాయించారు. మ్యాథమెటిక్స్లో అయితే ఆర్కే క్యాంపస్ నుండి 2, ఎస్ఎల్కేవిఎం అయితే 3, అదేవిధంగా ఒంగోలు క్యాంపస్ నుండి ఒక పోస్టు. నెంబర్ ఆఫ్ పోస్టులు చూసుకుంటే కనుక మొత్తం 6 పోస్టులు అయితే కేటాయించారు. ఇక ఫిజిక్స్ చూసుకుంటే కనుక దీనికైతే నూజివీడు క్యాంపస్ నుండి 2 పోస్టులు, అదేవిధంగా ఆర్కేవి క్యాంపస్ నుండి 8 పోస్టులు, ఎస్ఎల్కేఎం క్యాంపస్ నుండి 5 పోస్టులు, అదేవిధంగా ఒంగోలు క్యాంపస్ నుండి 10 పోస్టులు, టోటల్గా 25 పోస్టులు అయితే అసైన్ చేశారు. ఇక తెలుగులో చూసుకుంటే కనుక తెలుగులో అయితే ఎస్ఎల్కేఎం క్యాంపస్ నుండి 2 పోస్టులు, ఒంగోలు క్యాంపస్ నుండి 2 పోస్టులు, టోటల్గా 4 పోస్టులు అయితే అసైన్ చేశారు. మనకు కేటగిరీ వైజ్గా చూసుకుంటే కనుక నూజివీడు క్యాంపస్లోనే 2 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఆర్కేవి క్యాంపస్ నుండి 18 పోస్టులు, ఎస్ఎల్కేఎం క్యాంపస్ నుండి 14 పోస్టులు, ఈ ఒంగోలు క్యాంపస్ నుండి 27, టోటల్గా 61 పోస్టులు అయితే ఓన్లీ లెక్చరర్ పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇక తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టు కాంట్రాక్ట్ పద్ధతిలో చూసుకుంటే కనుక దీనికి నూజివీడు క్యాంపస్ నుండి 31, అదేవిధంగాను ఆర్కేవి క్యాంపస్ నుండి 45, ఎస్ఎల్కేఎం క్యాంపస్ నుండి 28, ఒంగోలు క్యాంపస్ నుండి 29, టోటల్గా 133 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని చూసుకుంటే కనుక మనకు వీటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక లెక్చరర్ పోస్టులకైతే దీనికి కనీసం 55% మార్కులతో సంబంధించిన సబ్జెక్టులోని భాషలు ఏ భాషలోని ఎంపిక అయితే ఎంఎస్సి పాస్ అయి ఉండాలి. దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక అసిస్టెంట్ ప్రొఫెసర్కి అయితే 133 పోస్టులని ఏటి విభాగాల సబ్జెక్టులుగా చూసుకోవచ్చు. ఇక బయాలజీ, civil engineering, CS, triple E, EC, English, management, మ్యాథమెటిక్స్, mechanical, ME ఉంటాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక సంబంధించిన విభాగంలోని ఎంఈ, ఎంటెక్, సెట్ లేదా పిహెచ్డి పాస్ అయి ఉండాలి. దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. టోటల్గా ఓవరాల్గా చూసుకుంటే కనుక 194 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు జనవరి 22, 2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, Rajiv Gandhi University of the Knowledge Technology నుండి ఇక్కడ ఈ లింక్ని అయితే మీకైతే పంపిస్తాను. ఇక అప్లికేషన్ ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. మీ నేము, అదేవిధంగా డిపార్ట్మెంటు, అదేవిధంగా ఏ క్యాంపస్లో మీరు ఎంచుకోవాలనుకుంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.